పదవ తరగతి ఫలితాలలో డాక్టర్ కేకేఆర్ గౌతమ్ ఇంగ్లీష్ మీడియం high school విద్యార్థులు ఏలూరు టౌన్లో 600 మార్కులకు గాను 592 అత్యధిక మార్కులతో గంటా ఉమాకాంత్ ద్వితీయ స్థానంలో నిలిచారని, అలాగే దొడ్డి జగదీప్ కౌశిక్ 591, సంబంగి భార్గవ్ హర్షిత్ 591, మరొక విద్యార్థి అప్పసాని భవిష్యశ్రీ 589 మార్కులు సాధించారని, అలాగే విద్యార్థి మాదాబత్తుల సాహితీ 589 మార్కులతో తాముకు తామే సాటని నిరూపించారని principal K Ramesh, campus incharge D Kiran చౌదరులు తెలిపారు. గురువారం సత్రంపాడులోని కేకేఆర్ గౌతమ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులు మరియు తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందంతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో వారు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా అత్యుత్తమ మార్కులు పొందిన విద్యార్థులను పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా సత్కరించి స్వీట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా ఏలూరు నగర ప్రజల ఆదరాభిమానాలను చూరగొంటూ IIT foundation doctor KKR Gautam school ముందుకు సాగే తమ ఈ ప్రస్థానంలో విద్యార్థుల సహకారంతో పాటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృంద సహాయ సహకారాలు మరువలేనివని పేర్కొన్నారు. ఈ ఫలితాలలో 590 ముగ్గురికి, 580 15 మంది, 550 33 మంది, 500కు పైగా 43 మంది విద్యార్థులు విజయం సాధించారని వారు పేర్కొన్నారు. అలాగే అన్ని విధాలా సహకరిస్తున్న కేకేఆర్ గౌతమ్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కేకేఆర్ మరియు డైరెక్టర్ అవినాష్లకు ప్రత్యేకంగా స్కూల్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు వారు పేర్కొన్నారు.
Everyone, my name is Umakant. I secured 592 marks in 10th class examinations. My teachers helped me a lot for these marks. I joined in 8th class for the foundation of IIT. This program helped me a lot. My target is to get a seat in IIT in JEE Advanced. Thank you to all my teachers. They helped me a lot. They worked hard. So thank you.
My name is Jaydeep Kaushik. I achieved 591 marks in 10th public exams. I'm very happy because my teachers, my parents worked hard and encouraged me for achieving this kind of marks. And I joined in this school in 8th standard for getting the foundation of IIT. This helps me in the competitive exams like IIT or JEE and etc. And I'm very thankful to everybody. Once again, thanks to my teachers, my parents, and my principal sir, and principal madam, and other staff. Thank you.
Hello, my name is S. Bhargav Harshit. I got 591 marks in SSC public examination.
This is only possible because of my teachers' guidance and parents' support. I joined here in 7th standard for the foundation of IIT. It gave me more knowledge. I am confident enough to get a seat in JEE Mains and JEE Advanced. My goal is to secure a seat in IIT. So I am very thankful to my teachers and parents who supported me a lot, and principal sir and in campus in charge Kiran sir. Thank you.
So నిన్న విడుదల చేసిన SSC March 2025 ఫలితాల్లో కేకేఆర్ గౌతమ్ విద్యార్థులు 100% ఫలితాలు సాధిస్తూ 592 మార్కులు సాధించి మరలా ఏలూరులో కేకేఆర్ గౌతమ్ స్థానాన్ని అలా నిలబెట్టుకున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నామని. సో 592 మార్కులతో ఉమాకాంత్, అలాగే 591 మార్కులతో ఇద్దరు విద్యార్థులు ఉన్నారండి, భార్గవ హర్షిత్ అంటే జయదీప్. సో ఈ ముగ్గురు విద్యార్థులతో పాటు 589 అలా సీక్వెన్స్ మొత్తం అందరు స్టూడెంట్స్కి 500 పైన 95 మంది విద్యార్థులు సాధించారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. అలాగే ఎస్ఎస్సి ఫలితాలు ఒకటే కాదండి, ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా మా కేకేఆర్ విద్యార్థులు విజయదుందుభి మోగించారని తెలియజేస్తున్నాం. సెకండ్ ఇయర్ విద్యార్థుల్లో అంటే ఇంటర్మీడియట్ మన దగ్గర చదివిన పూర్వ విద్యార్థుల్లో 991 మార్కులు సాధించి నేతశ్రీ లాసేన పాప ఎంపీసీ గ్రూప్లో స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే జూనియర్ ఇంటర్లో 464 మార్కులు, ఎంపీసీలో 464 మార్కులు ఐదుగురు విద్యార్థులు సాధించారని మా కేకేఆర్ పూర్వ విద్యార్థులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే మొన్న రిలీజ్ చేసిన ఐఐటి మెయిన్స్ రిజల్ట్లో 162 మార్కులు, 162వ ర్యాంక్ సాధించి కేకేఆర్ పూర్వ విద్యార్థి మరలా ఏలూరు నుంచి సాధించాడని తెలియజేస్తున్నాం. సో ఇంతటి మంచి విజయాలు సాధించడానికి మా కేకేఆర్ గారు చేసిన ఫ్యాక్ట్ ప్రోగ్రామ్ ఫౌండేషన్ వల్ల ఈ విద్యార్థులందరూ మంచి రిజల్ట్ సాధించాలని అనుకున్నాం. సో ఈ ఫ్యాక్ట్ ప్రోగ్రామ్ను అమలు చేసిన మా అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి, అలాగే తల్లిదండ్రులకి, మా విద్యార్థులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you వనండా.
ఈ యొక్క ఎస్ఎస్సి ఫలితాలలో విజయం సాధించిన విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాకు ఈ చక్కటి అవకాశాన్ని మాకు పిల్లలు చదువుకు సహకరించిన ఉపాధ్యాయులకు, ప్రిన్సిపల్ గారికి, కిరణ్ సార్కి, ప్రిన్సిపల్ మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇట్లాంటి విజయాలు ఎన్నో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముందుగా ఎస్ఎస్సి ఫలితాల్లో విద్యార్థులు సాధించిన వాళ్ళకి నా శుభాకాంక్షలు అండి. 591 వచ్చిన, 592 హైయెస్ట్, తర్వాత 591. Congratulations both of you. Main ఏంటంటే అండి, నేను ఎక్స్పెక్ట్ చేయనండి బాబు బై హార్ట్ చేయొద్దు అని అనుకుంటాను ఫస్ట్ నుంచి అనేదాన్ని. కానీ కేకేఆర్ జాయిన్ అయ్యాక అసలు బై హార్ట్ అనేది లేదండి. అసలు సబ్జెక్ట్ వైజ్ అంత తను చదువుతాడా లేదా అని భయపడ్డాము.
బాస్ ఏంటంటే సబ్జెక్ట్ అయితే బాగా చెప్తున్నారండి. బై హార్ట్ అస్సలు చేయట్లేదు. ఒక ఫార్ములా ఇస్తే దాన్ని ఎన్ని విధాలుగా వాళ్ళు ఎలా చెప్పారంటే ఎన్ని విధాలుగా చేయొచ్చు అనే విషయం బాగా ఉందండి. ముందు స్టాఫ్కి, ఫ్యాకల్టీ అందరికీ thank you so much అండి. మా బాబుకి 591 మీ వల్లే వచ్చింది. Thank you so much everyone. Thank you అండి. Thank you.